Hi friends, welcome to my channel Creation Tricks. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చూస్తున్నారు కదండి. సో లక్ష్మీదేవి కాసులు వచ్చి మధ్యలో నావీ బ్లూ కలర్ స్టోన్ వచ్చి చుట్టూరు వైట్ స్టోన్స్ వచ్చినాయండి. సో వీటిని యూస్ చేసి ఈరోజు నేను ఒక సింగిల్ స్టెప్ హెవీ లుక్ వచ్చే కాసుల చైన్ అయితే చేయబోతున్నాను. సో దానికోసం చెప్పేసి ఇవి ఒక లెవెన్ తెచ్చుకున్నానండి. ఇవి బిళ్ళలు, ఇంకా క్రిస్టల్స్లో నావీ బ్లూ క్రిస్టల్స్ అండి ఇవి. సో మధ్యలో వీటిని యూస్ చేసి ఇంకా స్పెర్నల్స్ని యూస్ చేసి ఈ చైన్ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. సో ఇవి ఎక్కువ అవసరం లేదండి, అవిను ఇంకా గోల్డ్ బాల్స్ అనమాట. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, క్లారిటీగా చూపిస్తున్నాను. ఇవండి ఈ గోల్డ్ బాల్స్ని ఇంకా స్పెర్నల్స్ నేను చిన్న బౌల్లో వేసుకున్నాను ఫ్రెండ్స్, గుచ్చుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ కప్లో అయితే వేసుకున్నాను. మీకు కనిపిస్తుంది కదండి, చేతిలో వేసుకొని చూపిస్తాను. నావీ బ్లూ కలర్ స్పెర్నల్స్ అయితే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. సో వీటిని ఇంకా సిజర్ అండ్ నీడిల్ వీటిని యూస్ చేసి టూ ఇన్ వన్ చైన్ అయితే చేయబోతున్నాను. సో మరి ఇంకెందుకు లేటు, వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Please like, share, subscribe to my channel Creation Tricks. నార్మల్గా మనం ఫస్ట్గా అయితే ఒక హుక్కి ఒక టూ టూ లైన్స్ వేసుకోవాలండి. సో టూ లైన్స్ అంటే ఇటు టూ లైన్స్ అటు టూ లైన్స్, మొత్తం ఫోర్ దారాలతో మనం హుక్కి హ్యాంగ్ అయితే చేసుకుందాం. ఇలా థ్రెడ్ అయితే తీసేసుకొని మొత్తం టూ లైన్స్ తీసుకున్నానండి. అంటే ఫోల్డ్ చేస్తే ఫోర్ వస్తాయన్నమాట, ఒక్కొక్క నిడిల్కి టూ టూ అన్నట్టు. సో హుక్ అయితే తీసుకొని హుక్కి థ్రెడ్ని అయితే వేసేసుకోవాలండి. నేను ముడి చూపించాను, కానీ కింద నేను ప్రీవియస్ వీడియోలో అంటున్నాను. సో ప్రీవియస్ వీడియోలో అంటే కింద మెన్షన్ చేయమంటున్నారు, నాకు కష్టమైపోతుంది, అందుకని చెప్పేసి డైరెక్ట్గా దీనికే వేసేసి చూపిస్తున్నాను. స్పీడ్గా పెడుతున్నానండి వీడియో. వీడియో లెంత్ అవుతుందని చెప్పి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేను కట్ చేసే పెడతానండి, పెద్ద వీడియో అవ్వకుండా. సో ఇలా అనమాట హుక్ని అయితే వేసేసుకొని ఈ నీడిల్స్లోకి థ్రెడ్ని అయితే ఎక్కించేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇలా థ్రెడ్స్ని అయితే ఎక్కించేసుకున్నాండి టూ నీడిల్స్లోకి. మొత్తం చూసారు కదండి, టూ ఇటు టూ థ్రెడ్స్ ఇటు టూ థ్రెడ్స్ వచ్చినాయి అనమాట. సో ఇప్పుడైతే నిదానంగా ఫస్ట్ ఈ స్పెర్నల్స్ని అయితే ఎక్కించుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేను చిన్న కప్లోకి అయితే తీసుకున్నానండి. చెప్తున్నాను కదా, మామూలు పెద్ద బౌల్స్లో అయితే మనం తక్కువ బీడ్స్ తెచ్చుకున్నప్పుడు అవి ఎక్కించుకోవడం కష్టమైపోతుంది. సో ఇలాంటి కప్స్లో అనుకోండి, చిన్న చిన్న కప్స్లో స్మాల్ స్మాల్ గిన్నెలు కానీ మీ ఇంట్లో ఉంటే అలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈజీగా బీడ్స్ అనేవి, ఎందుకంటే కొంచెం లోతు ఎక్కువ ఉంటుంది కదా, సో డెప్త్ ఉండడం వల్ల బీడ్స్ అన్నీ అడుక్కెళ్తాయి, అప్పుడు దగ్గరగా అవుతుంది కాబట్టి బీడ్స్ త్వరగా ఎక్కే ఛాన్స్ ఉంటుందని చెప్పేసి నేను ఈ ఆప్షన్ అయితే ఎంచుకున్నాను. మీ ఇంట్లో చిన్న చిన్న బౌల్స్ ఉంటే మీరు చిన్న చిన్న బౌల్స్లో వేసుకొని ట్రై చేయొచ్చు. ఫస్ట్ అయితే ఇలా స్పెన్నర్స్ అయితే ఎక్కించేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి నావీ బ్లూ కలర్ అండి. మీరు ఆప్షనల్గా మీకు ఏమైనా వేరే కలర్స్ ఏమైనా అవైలబుల్గా కానీ దొరికితే కనుక మీరు అలా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. షైనీ షైనీగా భలే ఉన్నాయండి చూడడానికి బీడ్స్ అనేవి. సో ఇలా నిదానంగా ఎక్కించుకోవాలి.
ఇలాగా నేను మొత్తం మన హైట్ని బట్టండి, అంటే మనకి ఎంతవరకు కావాలి, నెక్ వరకు కావాలా, నెక్ కింద కావాలా అనేది మనం మెజర్మెంట్స్ తీసుకొని చేసుకోవాలి. కాదు మీకు ఎవరికైనా మెజర్మెంట్స్ కావాలి అని అనుకుంటే కింద నాకు కామెంట్లో కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్, మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనే దాని గురించి. సో ఫస్ట్ అయితే నీడిల్స్ని ఇలా వేసేసుకున్నాక ఫుల్గా పెట్టుకున్నాను. నీడిల్స్కి ఫుల్గా వేసుకున్నానండి, ఈక్వల్గా ఉన్నాయి చూసుకోండి. ఇక్కడ ఈ నీడిల్కి ఈ నీడిల్కి బీడ్స్ ఈక్వల్గా ఉన్నాయి. అలా ఈక్వల్గా ఉన్నాయో లేదో చూడాలనుకుంటే కింద ఇలా పెట్టి నీడిల్స్ దగ్గర ఇలా చేయి ప్రెస్ చేస్తే పైకి ఈక్వల్గా వస్తాయి ఫ్రెండ్స్. సో అలా చెక్ చేసుకొని నిదానంగా బీడ్స్ని అయితే దించేసుకోవాలి. ముందుగా నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇక్కడ సరి చేసుకోవాలి. ఇక్కడ కానీ సరి చేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. దండ అంతా అయినా కూడా మనకి ఏమి అంటే మధ్యలో చిక్కుపడ్డం అలాంటివి ఏమి అవ్వవు అనమాట. అలా కాకుండా మనం కానీ ఈ దారం దీనిలో కానీ వెళ్ళినప్పుడు కానీ ఎలా పడితే అలా వేసుకుంటే చికాకు చికాకు అయిపోతుందండి. దండంతా గుచ్చుకోవడం చాలా కష్టం అవుతుంది. చిన్న చిన్న ఇలాంటి టిప్స్ని కానీ మీరు పాటిస్తూ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది, మీకు కూడా చేసుకోవాలని ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. సో ఈ నీడిల్ కూడా నేను ఎక్కించేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఇంకొక హాఫ్ ఎక్కించుకున్నారండి. అంటే ఈ నీడిల్స్ టూ నీడిల్స్లోకి ఎక్కించుకొని ఇలా దించుకుంటున్నాను. మధ్యలో అంటే మనకి పదహారు అంగుళాలని నెక్ దగ్గరికి లేదా ఇరవై ఒక్క అంగుళాలని చెప్పేసి మెజర్మెంట్ అయితే తీసుకోవాలండి. సో నేనైతే పదహారు అంగుళాల వరకు నాకు చాలు, నాకు కొంచెం నెక్ కిందకు దిగుతుంది. సో శారీ మీదకి అలా ఉంటే బాగుంటుందన్నమాట. మరి లాంగ్ అయితే రూపులు కాబట్టి దీనికి అంతగా అనిపించదు, అంటే లుక్ అనేది బాగోదన్నమాట. నెక్ వరకు ఉంటే, నెక్ అంటే మరీ నెక్ కాకుండా కొంచెం చీర మీదకి లైట్గా వచ్చేటట్టు అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. సో దానికోసం చెప్పేసి నేను చిన్న నీడిల్స్తో మూడు అంటే మూడు సార్లు అయితే వేసేసుకుంటాను బీడ్స్ని. సో ఇలా స్లోగా ఎక్కించుకోండి ఫ్రెండ్స్, త్వరగానే ఎక్కిపోతుంది. అసలు ఈ దండ అయితే కష్టంగా అయితే ఏమనిపించదండి, ఎందుకంటే రూబీ కలర్ అంటేనే మనకి హార్డ్ అనమాట. ఎందుకు అవి పడతా ఉంటాయి పూసలు, చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ కలర్ కూడా చూడడానికి అంతే లుక్కీగా కళ్ళల్లో పడిద్ది చూడగానే. మిగతా కలర్స్ అనేవి అంతగా కాదు, రూబీ కలర్ అలాగా మంచిగా ఉంటే కష్టం అంట అలా అనిపించింది అనమాట. నాకు మొన్న దండ చేయడానికి చాలా టైం పట్టిందండి. కానీ నేను దాన్ని కట్ చేసి ఇంకా ఎడిటింగ్ కూడా నాకు ఇంకా చేయలేక కట్ చేసి కట్ చేసి పెట్టేశాను, ఫుల్గా అయితే పెట్టలేదు అది. సో ఈ దండని నేను క్లారిటీగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా ఇంకింతే చూసారా, ఇలా అనుకోబట్టి నాకు ఒక స్టెప్ ఒక పూస ఎక్స్ట్రా వచ్చిందండి. ఎందుకంటే ఇవి మనం టూ నీడిల్స్ని కలిపి నెక్స్ట్ ఒక దాంట్లోకి చేస్తాం ఫ్రెండ్స్. అంటే ఇవన్నీ మిగతా బీడ్స్ని ఈ టూ నీడిల్స్ కలిపి వేస్తాం అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ కానీ ఈక్వల్గా లేకపోతే బాగోదు, ఇక్కడ ఎక్కువలా అనిపించేసి వేరేలా అయిపోయింది అనమాట. సో ఇక్కడ వరకు వేసుకున్నాను కదండి, ఒకసారి నేను కొలత అయితే చూస్తాను. ఓకే, త్రీ నీడిల్స్ వరకు నేను వేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఈక్వల్గా చూసుకొని గుచ్చుకోమన్నాను కదండి, ఇలా వస్తుంది. సో ఇలా వచ్చాక నీడిల్స్ని రెండు దగ్గరగా తీసుకొని ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ మనం నావీ బ్లూ బీడ్స్ బీడ్స్తో ఫినిషింగ్ అంటే ఇక్కడ వరకు బీడ్స్ వేసాం కదా. సో వెంటనే గోల్డ్ బాల్ వేసుకుందాం. ఒక గోల్డ్ బాల్ వేసుకొని నెక్స్ట్ ఒక క్రిస్టల్, నావీ బ్లూ క్రిస్టల్ అండి. సో దీన్ని వేసుకొని ఓకే, ఇప్పుడు ఇది దిగట్లేదు. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఈ టూ నీడిల్స్ని తీసేసి సింగిల్ నీడిల్ని అయితే ఎక్కించుకుంటాను ఫ్రెండ్స్, పెద్ద నీడిల్ని. సో ఈ టూ నీడిల్స్ని ఇలా తీసేసి పక్కన పెట్టుకోవాలండి జాగ్రత్తగా. ఇంకొక దానికి మళ్ళీ వెంటనే మనం యూజ్ చేస్తాం కదా, ఎందుకంటే ఇవి ఇప్పుడు టూ టూ నీడిల్స్ కొంచెం లావుగా ఉంటాయి కదండి. సో ఆ క్రిస్టల్లోకి పట్టట్లేదు అనమాట. కాబట్టి ఈ సింగిల్ నీడిల్ అయితే తెచ్చుకున్నాను, లాంగ్ నీడిల్ని దీనిలోకి అయితే ఎక్కించేసుకుంటాను ఫ్రెండ్స్. సో మొత్తం ఈ ఫోర్ దారాలు కలిపి ఒక నీడిల్లోకి ఎక్కించేసుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ మనం గోల్డ్ బాల్ వేసాం కదండి. ఇప్పుడు ఒక క్రిస్టల్ వేసుకొని నేను ఈ మెటీరియల్ అంతా వేసేంత వరకు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక క్రిస్టల్ అయితే వేసేసుకుంటాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ రూప్ని అయితే వేసుకుంటున్నాను. నేను దీంట్లో మెయిన్ థింగ్ ఏంటంటేనండి, ఇవన్నీ మనం ఒక్క దాని తర్వాత ఒకటి వేసేసుకోవడానికి కోసమని లాంగ్ నీడిల్ తీసుకున్నాను. ఎందుకంటే బై మిస్టేక్ మీరు ఒకటి దించుకుని మళ్ళీ ఇంకొకటి కానీ, ఇప్పుడు ఇలా వేసాను కదా, ఇలా కాకుండా ఆపోజిట్ డైరెక్షన్ అంటే ఇలా కానీ వేశారనుకోండి, ఇలా కాకుండా దీన్ని ఇలా పట్టుకొని ఇలా కానీ వేస్తే చూడండి, ఇప్పుడు థ్రెడ్ అనేది దించేశాక ఒకవైపు ఇలా కనిపిస్తుంది. నేను మీకు దించి చూపిస్తాను, చూసారా? ఇప్పుడు వేసాక చూడండి, పక్క పక్కనే వేసాను కదా, అంటే కొంచెం మధ్యలో వేరే బిట్స్ వేసి వేస్తాను. అలా కానీ దించేసుకుంటే, అలా కానీ చూసుకోకుండా వేసుకుంటే దండకి ఒకటి ఇలాగా ఒకటి ఇలాగా, అంటే ఒకటి తిరగబడి వస్తుందన్నమాట. సో అందుకనే పైన ఉంచేసుకోండి ఒకటి, అలా పట్టుకొని బ్యా బ్యాలెన్స్ చేసుకొని బేస్ చేసుకొని పెట్టుకుంటేనే మనకి దండ ఎక్కడ తప్పు రాకుండా వస్తుంది ఫ్రెండ్స్. బై మిస్టేక్ కానీ చూసుకోకుండా వేసుకుంటే మళ్ళీ మొత్తం దండంతా కుచ్చుకున్నా కానీ చూసారనుకోండి అది వేస్ట్. సో ఫస్ట్ ఇది ఇలా పెట్టుకొని ఇది వేసేసుకొని, ఇప్పుడు ఇక్కడ గోల్డ్ కదండి, మనకి ఇది గోల్డ్ వచ్చింది కదా, సో మనం వెంటనే navy blue colour bead, next ఒక gold ball, again navy blue colour bead. చూడండి, ఇది వేసిన తర్వాత ఏ డైరెక్షన్లో వేసిందో సేమ్ అదే డైరెక్షన్లో వేసుకొని దీన్ని ఇలా పట్టుకొని సేమ్ ఒక పూస, ఒక గోల్డ్ బాల్, మళ్ళీ ఒక పూస, ఇది నేను ఈక్వల్గా వేస్తున్నానండి, దించుకోకుండా ఇలా చూసుకొని వేస్తున్నాను. కొంచెం ఇవి ఎక్కించుకునేటప్పుడు మాత్రమే శ్రద్ధగా కానీ మనం ఎక్కించుకుంటే దండ చాలా త్వరగా అయిపోతుందండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, వేసుకుంటే కూడా చాలా హెవీగా అనిపిస్తుంది. అంటే ప్రజెంట్ ఇవి నేను చూస్తున్నాను, సో ఆ మోడల్ చూసుకొని నేను ఈ బీడ్స్ అయితే తెచ్చుకున్నాను. ఇలా ఇలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ప్రాబ్లం లేకుండా ఈజీగా అయిపోతుందండి. బీడ్స్ బీడ్స్ ఎక్కిపోతున్నాయి, ఎక్కడ ఏమీ అడ్డు లేదు. ఈ గోల్డ్ కలర్ బాల్స్ని అయితే తెచ్చుకున్నాను, ఇవి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇది, ఇవి మాత్రం దించకుండా వేసుకోండి. మొత్తం నేను లెవెన్ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్, లెవెన్ వేసి చూపిస్తాను మీకు. ఒకవేళ దించాలి అని అనుకుంటే, మీరు కష్టం అవుతుంది అని అనుకుంటే ఒకటి మాత్రం మీ చేతిలో ఉంచేసుకోండి, మిగతావన్నీ దించేసేయండి. ఓకేనా? ఇలా ఇలా దించేసుకోండి, ఒకటి మాత్రమే మీ చేతిలో పెట్టుకోండి. ఒకటి మాత్రం పెట్టుకోవడం అయితే మర్చిపోవద్దు, ఎందుకంటే మళ్ళీ అంటే అన్నీ దించేసుకుంటే ఇందాక చెప్పినట్టు మీరు మర్చిపోతారనేసి. సో ఇలా చూస్తారు కదండి ఎలా వస్తుందో, క్లారిటీగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ కూడా మీరు మిస్ చేయకుండా చూడండి. లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, ప్లీజ్ లైక్ కొడితేనే కదా మన వీడియో ఇంకొంతమందికి యూస్ అవుతుంది, చూస్తారు. ఇలా ఇవన్నీ ఎక్కించేసి చూపిస్తాను ఫ్రెండ్స్. నేను ఇక్కడ వరకు మీకు క్లారిటీగా చూపించాను కదండి. సో ఇక్కడ వరకు ఇలా వేసుకొని మిగతా లెవెన్ అంటే ఇంకా ఏమైతే మిగిలినాయి అవి కూడా ఇలానే వేసేసుకోవాలన్నమాట. సో అన్నీ ఇలా అయితే ఎక్కించేసుకొని నిదానంగా దించేసుకుంటున్నానండి. నిడిల్ని కొంచెం కొంచెంగా పట్టుకుంటా కిందకి దించుకోండి ఫ్రెండ్స్. సో ఇవన్నీ దించేసుకున్నాక మళ్ళీ యాస్టీస్గా ఇందాక మనం ఏమేమైతే చేసామో చూపిస్తానండి, దించేసి మీకు చూపిస్తాను. అన్నీ ఈక్వల్గా వచ్చినాయి లేదా చూద్దాం ఫ్రెండ్స్. నేను కానీ వేసినట్టు కానీ మీరు వేస్తే మీకు ఎక్కడ కూడా దండ అనేది తప్పు రాదండి. నేను ఎలా అయితే చూపించానో అలా వేయండి. సో చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా వేసుకున్నాను, ప్లెయిన్ వేసుకుని ఒక గోల్డ్ బాల్ ఇంకా ఒక క్రిస్టల్, అగైన్ మనం ఇక్కడ మనం తెచ్చుకున్న రోపులు, వీటి బదులు మీకు చిన్న చిన్నగా ఇంకేమైనా దొరికితే కనుక అవి కూడా వేసి చూడొచ్చు. ఇలా అయితే వేసాను కదండి. ఇప్పుడు ఇక్కడైతే నీడిల్ని అయితే తీసేసి సింగిల్ నీడిల్ తీసేసుకొని మళ్ళీ టూ నీడిల్స్ అయితే ఎక్కించేసుకోవాలి. సో అందుకనే ఇలా చేస్తున్నాను కాబట్టి దాన్ని మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేసి అయితే చేయొద్దు అని చెప్తున్నాను. స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఎటువంటి డౌట్స్ రావన్నమాట. సో నీడిల్స్ అయితే ఎక్కించేసుకుంటాను ఫ్రెండ్స్. సో యాస్టీజ్గా నీడిల్స్ని మళ్ళీ అలానే ఎక్కించేసుకొని ఇప్పుడు ఇటువైపుకి ఫిల్ చేసుకుందామండి. చూడండి, ఇలా పక్క పక్కన ఇలా వేసుకొని ఇలా లైన్గా పెట్టుకున్నాను అనమాట. సో అగైన్ ఈ బీడ్స్ని నేను నిదానంగా ఎక్కించేసుకుంటాను. సేమ్ ఇటువైపు ఎంత మెజర్మెంట్ అయితే తీసుకున్నానో ఇటువైపు కూడా అంతే మెజర్మెంట్ తీసుకోవాలండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక దండ ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో మన ఛానల్ వీడియోస్ అనేది మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు కనుక అది యూజ్ అవుతుంది, మీకు నచ్చింది అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియోస్ అప్డేట్ చేస్తే వెంటనే మీకు అప్డేట్ అనేది వస్తుందన్నమాట. సో ఇలా నిదానంగా బీడ్స్ని అయితే ఎక్కించేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా స్లోగా ఎక్కించుకోవాలండి. మీకు మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే, దేని గురించి అయినా ఏమైనా అర్థం కాకపోతే కింద కామెంట్లో నాకు కామెంట్ పెట్టండి. సో నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. నేను ఇలాంటి ఎన్నో వీడియోస్ నేను అప్లోడ్ చేశానండి, మన ఛానల్లో ఉంటాయి. కొత్త కొత్త మోడల్స్ ఎలా ఉంటాయి, ఎలా చేసుకోవాలి ఏంటి అనేవి. సో ఒకసారి వెళ్ళి ఒక లుక్ వేసేయండి అటువైపు కూడా. ఇలా అయితే దించేసుకొని చివరిలో ముడి ఎలా వేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఇటు కూడా వేసేసుకొని చూపిస్తాను మీకు. సో ఇటు కూడా ఈక్వల్గా ఇటు ఎలా వేసుకున్నా త్రీ నీడిల్స్ ఇటు కూడా అలానే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నీడిల్స్ అయితే తీసేస్తున్నాను. మెజర్మెంట్స్ గురించి కానీ మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తానండి. మన వీడియోస్లోనే ఒక వీడియో చేశాను ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి ఏంటి అనేది. సో ఒకసారి వెళ్ళి ఆ లింక్లో మీకు కావాల్సిన డౌట్స్ అన్నీ క్లారిటీగా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని, ఒకవేళ అర్థం కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇటు సైడ్ నుంచి నీడిల్స్ తీసేసాను కదండి, అవి ఇటువైపు హుక్లోకి అయితే వేసుకుంటాను. ఇలా వేసుకొని ఇలా టైట్గా బీడ్స్ని అయితే లాగి పట్టుకొని ఇలా ఈ రెండు దారాల మధ్యలో నుంచి దీన్ని అయితే ఇలా లాగాలండి. మొత్తం త్రీ టైమ్స్ లాగాలి. లాగేసి ఇలాగ ముడినైతే వేసుకొని మరీ టైట్గా కాకుండా కొంచెం లూజ్గా ఉంచుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కానీ బాగా టైట్గా లాగేస్తే బీడ్స్ అనేవి ఇలా కుచ్చు కుచ్చుగా దగ్గరకు వచ్చేస్తాయండి. అలా కాకుండా ఇలా లూజ్గా ఉంటే మనకి వేసుకున్న అందంగా ఉంటుందన్నమాట. సో ఇలా వేసాక థర్డ్ స్టెప్ ఏంటంటే ఇలా అంటే హుక్ని ఇలా పట్టుకొని మీకు క్లారిటీగా చూపిస్తున్నానండి. దీని మధ్యలో నుంచి దారాన్ని అయితే మళ్ళీ లాగాలి. ఇలా లాగడం వల్ల ఏంటంటే దండ తెగిపోకుండా ఉంటుంది, ముడి కరెక్ట్గా పడుతుందన్నమాట. సో ఇక్కడ ఈ థ్రెడ్ని ఇక్కడికి కట్ చేసేసుకొని కాల్ చేసుకోవాలన్నమాట. సో ఇలా వస్తుంది. నేనైతే కట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేసేసుకొని ఈ కొంచెం దారాన్ని మనం ఇలా ఇలా కాల్చుకోవాలండి. అది కూడా నేను మన వీడియోస్లో నేను ఎలా చేయాలో చూపించాను. ఇప్పుడైతే నా దగ్గర చేయడానికి టైం లేదు, ఇంతవరకు అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది, చూసారు కదండి ఎలా ఉంది అనేది మీకు క్లారిటీగా దగ్గరగా పెట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా ఇలా అయితే చాలా బాగుంది కదండి, చూస్తుంటేనే చాలా ముద్దుగా ఉంది, వేసుకోవాలనిపిస్తుంది. సో ఇలాంటి ఎన్నో వీడియోస్ అనేవి మన ఛానల్లో నేను కొత్త కొత్తగా చేసి అప్డేట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Please like, share, subscribe to my channel Creation Tricks. Thank you friends, thank you for watching. Like చేయడం అయితే మర్చిపోకండి.